Hi friends, welcome back to Manasa Recipes. Today tasty and healthy recipe వచ్చేసి ములక్కాడ టమాటో రసంని ఓసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా కనుక ఓసారి ట్రై చేశారంటే ఈ ములక్కాడ టమాటో రసంని అన్నంలో వేసుకొని తినడం కాదు, పోసుకొని మరీ తాగేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. మరి మీకు కూడా ఇది ఇలా పర్ఫెక్ట్గా రావాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. మరి లేట్ చేయకుండా దీన్ని చేయడాని కోసం ఇలా ముందుగా ములక్కాడల్ని ఇలా ముక్కలు ముక్కలుగా కట్ చేసుకొని మీద పొట్టుని పీల్ చేసేసుకోండి. ఇలా కట్ చేసుకున్న ములక్కాడ ముక్కల్ని ప్రెషర్ కుక్కర్లో వేసుకొని నెక్స్ట్ దీనిలోకి ఇలా ఒక నాలుగైదు టమాటోస్ని కూడా ముందుగా ఇలా ముందు భాగం కట్ చేసుకొని ఈ టమాటోస్ని కూడా వీడియోలో చూపిస్తున్నట్టుగా కుక్కర్లో అమర్చుకోండి. ఇలానే ఎందుకు పెడుతున్నానో ముందు ముందు మీకే తెలుస్తుంది. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. ఇలా టమాటోస్ని పెట్టుకున్న తర్వాత నెక్స్ట్ దీనిలోకి ఒక అర గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకొని దీనిపై మూత పెట్టేసి ఇప్పుడు ఈ కుక్కర్ని స్టవ్ పై పెట్టి ఒక త్రీ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోండి. ఇవి ఉడికేలోపు మరో పక్కన ఇలా ఒక ప్యాన్లోకి ఒక టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక టీ స్పూన్ మిరియాలు, టీ స్పూన్ జీలకర్ర వేసుకొని వీటన్నిటిని కూడా మంటని సిమ్లో పెట్టి మంచి లైట్ గోల్డెన్ షేడ్లోకి వచ్చే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత దీనిలోకి ఒక పది పన్నెండు ఎండుమిర్చిని వేసుకొని జస్ట్ ఒక నిమిషం ఫ్రై చేసుకొని ఇవి కొంచెం చల్లారాక వీటిని మిక్సీ జార్లో వేసుకొని మెత్తని పొడిలా గ్రైండ్ చేసి రెడీగా పక్కన పెట్టేయండి. ఇది రెడీ అయ్యేలోపు మరో పక్కన మనకు ఈ టమాటోస్ ములక్కాడలు కూడా ఉడికిపోయాయి. చూసారు కదా, టమాటోస్ని ఎందుకు ఇలా వేసుకున్నానంటే ఇలా పైన పొట్టుని ఈజీగా రిమూవ్ చేసేయచ్చు. దీన్ని తీయడానికి చాలామంది కష్టపడుతూ ఉంటారు కదా, ఇలా చేసుకుంటే మనకు ఈజీగా అయిపోతుంది. ఇలా పొట్టును ముందుగా తీసేసి ఇలా పిసికి ఈజీగా పక్కన పెట్టేయచ్చు. ఇది చల్లారిన తర్వాత చేసుకోవచ్చు, లేదంటే వెంటనే చేసుకోవాలనుకుంటే ఇలా కొంచెం కూల్ వాటర్ని వేసేసి వాటర్ తీసేసుకొని దీన్నంతా కూడా పప్పు రుద్దే కట్టెతో కానీ ఇలా గరిటెతో కానీ స్మాష్ చేసుకుంటే ఈజీగా దీని నుండి రసం తీసేసుకోవచ్చు. చూసారు కదా, ఇలా కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటూ ఇలా గరిటెతో స్మాష్ చేసుకున్నాను నేను మాత్రం. ఇలా చూడండి, మంచి చిక్కని గ్రేవీలా సూప్ రెడీ అయిపోయింది. ఇలానే ఇలా చేసుకుంటూ కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటూ ఇలా గరిటతో కష్టంగా అనిపిస్తే చేతితో ఈజీగా జస్ట్ ఒక టూ మినిట్స్లోనే వాటర్ యాడ్ చేసుకొని ఇలా పిసికామంటే దీనిలో ఉన్న రసం మొత్తం బయటకు వచ్చి పిప్పి కూడా సపరేట్ అయిపోతుంది. ఇలా ఏమాత్రం కొంచెం కూడా వేస్ట్ అవ్వకుండా చూడండి ఎంత ఈజీగా ఈ పిప్పిని తీసేసుకోవచ్చో చూసారు కదా. ఇలా మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఈ మునక్కాడ టమాటో రసం చాలా చాలా టేస్టీగా ఉంటుంది, చాలా హెల్దీ కూడా. ఇలా దీనిలో ఏమైనా పిప్పి లాంటిది ఉంటే తీసేసి మిగతా మొత్తం వేసేసుకొని ఇప్పుడు దీనిలోకి ఇలా మసాలాని ప్రిపేర్ చేసుకుందాం. ఒక పావు టీ స్పూన్ మెంతులు, అలాగే పావు టీ స్పూన్ మిరియాలు, ఒక టీ స్పూన్ ధనియాలు మీకు ఇష్టమైతే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. ఇలా జీలకర్రను కూడా వేసేసుకొని కొన్ని వెల్లుల్లి రెబ్బల్ని, కొంచెం కొత్తిమీర కాడల్ని వేసుకున్నాను. అందుకనే ధనియాలు మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి అన్నాను. వీటిని ఇలా కొంచెం దంచుకున్న తర్వాత ఈ మసాలా ముద్దని ఈ రసంలో వేసేసుకొని ఇప్పుడు దీన్ని స్టవ్ పై పెట్టి దీనిలోకి మీకు రుచికి సరిపడా సాల్ట్, అలాగే మనం ప్రిపేర్ చేసుకున్న ఈ మసాలా పౌడర్ని, ఇది సాంబార్ పౌడర్ అంటారు, దీన్ని ఒక్కసారి ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకున్నామంటే మనం టమాటా రసం, సాంబార్ ఇలా ఏది చేసినా కూడా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇలా ఫ్రెష్గా చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. దీనిలో మీకు టేస్ట్కి సరిపడా వేసుకోండి. నేను ఒక టూ స్పూన్స్ వేసుకొని అలాగే కొంచెం కొత్తిమీర, కరివేపాకు కూడా వేసి దీన్ని జస్ట్ ఇలా ఒక రెండు మూడు పొంగులు రానిచ్చాక దీనిలోకి తాలింపు కోసం ఆయిల్లో ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కొంచెం కచ్చపచ్చగా దంచిన వెల్లుల్లి, పచ్చిమిర్చి, కరివేపాకు, పసుపు, కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకొని ఈ తాలింపుని ఇలా రసంలో వేసేసుకోవడమే. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ట్రస్ట్ మీ అండి, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ములక్కడలు తినని పిల్లలకి ఇలా చేసి పెట్టారంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు, చాలా హెల్దీ కూడా. పెద్దవాళ్ళ నుండి అప్పుడే అన్నం తినడం స్టార్ట్ చేసిన చిన్న పిల్లలకు కూడా చాలా హెల్దీ. చెప్పాను కదా, ఇలా ములక్కాడ టమాటో రసం చేశారంటే వేసుకొని తినడం కాదు, పోసుకొని మరీ తాగేస్తారని. మరి ఈ హెల్దీ రెసిపీ మీకు కూడా నచ్చిందా? అయితే ట్రై చేస్తారా? ట్రై చేశాక ఎలా కుదిరిందో కామెంట్ బాక్స్లో నాతో షేర్ చేసుకోండి. అలాగే మీకు ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే మరిన్ని టేస్టీ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం Manasa Recipes ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి దాని పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thank you thank you for watching my video.